నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారా? అప్పుడు మీకు శుభవార్త. A P Directorate of Medical Education D M E ద్వారా నలభై మూడు ఉద్యోగ ఖాళీలు భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ వీడియోలో పూర్తి వివరాలు, ఖాళీలు, అర్హతలు, వేతనాలు, దరఖాస్తు విధానం, అవసరమైన పత్రాలు, ఎంపిక విధానం అన్నింటినీ చర్చిస్తాం. కాబట్టి పూర్తిగా చూడండి. నోటిఫికేషన్ వివరాలు. ఏపీ ప్రభుత్వం మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదున DME నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉద్యోగాలు అందుబాటులో ఉన్న ప్రభుత్వ వైద్య సంస్థలు: Government Medical College, Ongole; Government General Hospital, Ongole; Government Nursing College, Ongole; Government School of Nursing, Ongole. ఖాళీలు మరియు జీతం. మొత్తం నలభై మూడు ఖాళీలు ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి. అటెండర్ లేదా ఆఫీస్ సబార్డినేట్. ఖాళీలు ఏడు. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు: అభ్యర్థి ఎస్ఎస్సి లేదా దానికి సమానమైన పరీక్ష ఉత్తీర్ణత సాధించాలి. ఆడియోమెట్రీ టెక్నీషియన్. ఖాళీలు ఒకటి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. నియామక విధానం కాంట్రాక్ట్. అర్హతలు: ఇంటర్మీడియట్ లేదా తత్సమానం, బిఎస్సి ఆడియోలాజీ లేదా diploma in audiometry technician. Rehabilitation Council of India A P Paramedical బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. డార్క్ రూమ్ అసిస్టెంట్. ఖాళీలు ఒకటి. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు: గుర్తింపు పొందిన సంస్థ నుండి dark room assistant training certificate కలిగి ఉండాలి. సర్టిఫైడ్ రేడియోలాజీ అసిస్టెంట్ పరీక్ష ఉత్తీర్ణత కలిగిన వారికి ప్రాధాన్యం. డయాలిసిస్ టెక్నీషియన్. ఖాళీలు ఒకటి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు: ఇంటర్మీడియట్ లేదా తత్సమానం, diploma in dialysis technician course ఉత్తీర్ణత. కనీసం రెండు సంవత్సరాల అనుభవం గుర్తింపు పొందిన ఆసుపత్రిలో ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఈసీజీ టెక్నీషియన్.
ఖాళీలు ఒకటి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. నియామక విధానం కాంట్రాక్ట్. అర్హతలు ఇంటర్మీడియట్ లేదా తత్సమానం. బీఎస్సీ కార్డియాక్ కేర్ టెక్నాలజీ లేదా diploma in E C G technician course ఉత్తీర్ణత. ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఎలక్ట్రిషియన్ లేదా మెకానిక్. ఖాళీలు ఒకటి. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు ఎస్ఎస్సి ఉత్తీర్ణత ఉండాలి. ఐటీఐ లేదా డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. మహిళా నర్సింగ్ అర్డర్లీ ఎఫ్ఎన్ఓ. ఖాళీలు నాలుగు. జీతం ఒకటి ఐదు సున్నా సున్నా సున్నా. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేయగలరు. ల్యాబ్ అటెండెంట్. ఖాళీలు నాలుగు. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. ల్యాబ్ అటెండెంట్ కోర్సు సర్టిఫికేట్ కలిగి ఉండాలి. పురుష నర్సింగ్ అర్డర్లీ ఎంఎన్ఓ. ఖాళీలు మూడు. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. కేవలం పురుష అభ్యర్థులు మాత్రమే అప్లై చేయగలరు. మార్చురీ అటెండెంట్. ఖాళీలు ఒకటి. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి పరీక్ష హాజరై ఉండాలి. ఆప్టోమెట్రిస్ట్. ఖాళీలు ఒకటి. జీతం ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు బి ఎస్సి ఇన్ ఆప్టోమెట్రీ లేదా diploma in optometry. A P paramedical బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ అసిస్టెంట్. ఖాళీలు నాలుగు. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదా బీసీఏ లేదా BCom computers. P G diploma in computer applications ఉత్తీర్ణత. రేడియోగ్రాఫర్. ఖాళీలు ఒకటి. జీతం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు ఇంటర్మీడియట్ లేదా తత్సమానం. డిప్లొమా ఇన్ రేడియోగ్రఫీ లేదా సిఆర్ఏ పరీక్ష ఉత్తీర్ణత.
ఆంధ్రప్రదేశ్ మెడికల్ బోర్డ్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. స్పీచ్ థెరపిస్ట్ ఖాళీలు ఒకటి. జీతం నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. నియామక విధానం కాంట్రాక్ట్. అర్హతలు బీఎస్సీ మరియు diploma in speech therapy. Radiation safety officer ఖాళీలు ఒకటి. జీతం అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. నియామక విధానం కాంట్రాక్ట్. అర్హతలు ఎంఎస్సి ఇన్ ఫిజిక్స్ లేదా న్యూక్లియర్ ఫిజిక్స్ మరియు diploma in radiological physics. Bhabha Atomic Research Centre ద్వారా ఆర్ఎస్ఓ లెవెల్ మూడు సర్టిఫికేట్ తప్పనిసరి. హౌస్ కీపర్ లేదా వార్డెన్స్ ఖాళీలు రెండు. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు కనీసం డిగ్రీ ఉత్తీర్ణత కావాలి. మహిళా అభ్యర్థులకు ప్రాధాన్యం. ప్యాకర్ ఖాళీలు ఒకటి. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. టైపిస్ట్ లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్ ఖాళీలు ఒకటి. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు డిగ్రీ ఉత్తీర్ణత. Computer science, B C A, B S C computers లేదా బీకామ్ కంప్యూటర్స్ ఉన్న అభ్యర్థులు ప్రాధాన్యం. Post graduate diploma in computer applications ఉత్తీర్ణత. ఇంగ్లీష్ టైప్రైటింగ్లో లోవర్ సర్టిఫికేట్ ఉండాలి. స్ట్రెచర్ బేరర్ మరియు బాయ్ ఖాళీలు ఒకటి. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. థియేటర్ అసిస్టెంట్ ఖాళీలు ఐదు. జీతం పదిహేను వేల రూపాయలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత. ప్లంబర్ ఖాళీలు ఒకటి. జీతం ఒకటి ఎనిమిది ఐదు వందలు. నియామక విధానం అవుట్సోర్సింగ్. అర్హతలు ఎస్ఎస్సి పదివ తరగతి ఉత్తీర్ణత. ఇటీలో ప్లంబింగ్, ఫిట్టర్ లేదా మెకానిక్ ట్రేడ్లో సర్టిఫికేట్. వయస్సు పరిమితి. వయస్సు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది.
ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు ఉంటుంది. దివ్యాంగులు పది సంవత్సరాలు ఉంటుంది. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్ నుండి అప్లికేషన్ డౌన్లోడ్ చేయండి. పూర్తి వివరాలతో ఫారం నింపండి. అవసరమైన పత్రాలను జత చేయండి. దరఖాస్తును ప్రిన్సిపల్, జీఎంసీ, ఒంగోలే కార్యాలయంలో అందజేయండి. దరఖాస్తు ఫీజు: ఓసీ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు రెండు వందల రూపాయలు. Demand draft Principal, Government Medical College, Ongole పేరు మీద తీయాలి. అవసరమైన పత్రాలు: అప్లికేషన్తో పాటు ఈ పత్రాలు తప్పనిసరిగా సమర్పించాలి. ఎస్ఎస్సి సర్టిఫికేట్, పుట్టిన తేదీకి విద్యార్హత సర్టిఫికేట్లు, కుల E W S certificate, Andhra Pradesh Medical Board registration తప్పనిసరి, అనుభవ సర్టిఫికేట్, పదవ తరగతి నుంచి స్థానికత సర్టిఫికేట్, ప్రభుత్వ ఉద్యోగ అనుభవం ఉంటే సర్టిఫికేట్ సమర్పించాలి. ఈ పత్రాల్లో ఏదైనా లేకపోతే మీ దరఖాస్తు తిరస్కరించబడే అవకాశం ఉంది. ఎంపిక విధానం: మెరిట్ ఆధారంగా ఎంపిక. డెబ్బై ఐదు శాతం మార్కులు విద్యార్హతల ప్రాతిపదికన, పది మార్కులు అనుభవానికి, పదిహేను శాతం వెయిటేజీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనుభవానికి. మెరిట్ లిస్ట్ ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఎంపిక జాబితా ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఈ ఉద్యోగ సమాచారం మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రశ్నలు ఉంటే కమెంట్ చేయండి, మేము సమాధానం ఇస్తాం.